భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. మీరు అత్యంత శక్తివంతమైన దేవుడు, ఆశ్చర్యకరుడు, మా పరిస్థితులకు చాలిన వాడు నాయన. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ దినం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయా సీతాపూర్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి 6 మండలాల కొరకు 2360 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నానైనా. ప్రత్యేకించి ప్రభా, మీరు సర్వలోకము కొరకు ప్రాణం పెట్టారు. అయ్యా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కొరకు, సీతాపూర్ జిల్లా కొరకు, ఈ జిల్లాలో ఉన్నటువంటి మండలాలు, గ్రామాల కొరకు, ప్రజల కొరకు మీరు ప్రాణం పెట్టిన దేవాని కొందనాలు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లు మీ సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరూ తన పాపములను విడిచిపెట్టి పరిశుద్ధుడైన యేసును వెంబడించినట్లుగా ప్రతి బిడ్డకు అట్టి భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగనే అక్కడున్నటువంటి నాయకులు, అధికారులు, అక్కడున్నటువంటి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న ప్రతి వ్యక్తికి కూడా చక్కటి పరిపాలన అనుగ్రహించినట్లుగా వారికి కావలసిన మంచి జ్ఞానము, మంచి ఆరోగ్యమును మీరు దయచేయండి ప్రభా. అలాగనే ప్రభా, ఈ యొక్క ఒక్క నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరుల కుటుంబాలను, వారి పరిచర్యలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి అడిగి పొందుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.